మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా.
జై! జై! భారత్ మాతా!
హిమగిరి వింధ్య హిందూ సింధు.
హిమగిరి వింధ్య హిందూ సింధు భారత వందే మాతరం. హిమగిరి వింధ్య హిందూ సింధు భారత వందే మాతరం. భారత వందే మాతరం జయ భారత వందే మాతరం. భారత వందే మాతరం జయ భారత వందే మాతరం.
గానం
వందే మాతరం నా ప్రాణం వందే మాతరం. గానం వందే మాతరం నా ప్రాణం వందే మాతరం. జననం వందే మాతరం నా మరణం వందే మాతరం.
జననం
జననం వందే మాతరం నా మరణం వందే మాతరం.
వందే
మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం
వందే
మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం.
భారత్ మాతాకి ఈరోజు అంతర్జాతీయ మెడిటేషన్ దినోత్సవ సందర్భంగా సువిద్య జూనియర్ కళాశాల పిల్లలందరూ కూడా ధ్యానం చేశారు.
జై!
ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. ధ్యానంతో మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది, మంచి జ్ఞాపక శక్తి, ప్రశాంతత ఏర్పడుతుంది, రోగ నిరోధక శక్తి కూడా పెంపొందుతుంది. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి అందరూ కూడా ధ్యానం చేయాల్సిందిగా సువిద్య జూనియర్ మహిళా కళాశాల విద్యార్థినులందరూ కూడా ఈ సందర్భంగా కోరుతున్నారు. జై గురుదేవ్, జై గురుదేవ్,
జై గురుదేవ్, జై గురుదేవ్.
జై గురుదేవ్.